నమస్కారం సార్, నా పేరు అడపా రంగయ్య, లింగసముద్రం సార్. మా లింగసముద్రం హెడ్ క్వార్టరు, లింగసముద్రం మండలము. మేము మా పూర్వీకులు పెద్దోళ్ళ దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీనే 91 నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నా వయసు 50 సంవత్సరాలు ఇంచుమించు. మా పెద్దోళ్ళు, మా నాన్నోళ్ళు కానీ మా బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండదండలతోటి నిలబడి ఉన్నాం సార్. ఇక్కడ ఈ పంచాయతీలో హెడ్ క్వార్టర్లో ఎంతమంది పార్టీలు మారినా కూడా మేము పార్టీ మారకుండా, పార్టీ లైన్ దాటకుండా, పార్టీ చెప్పిన విధి విధానాల్లోనే నడుచుకుంటూ ఈ నాకు ఇప్పుడు కనీసం ఒక 5 సార్లు ఓటేశాను సార్ అసెంబ్లీకి, సార్వత్రిక ఎన్నికలకి. ఈ 5 సంవత్సరాల నుంచి కూడా 5 సార్లు కూడా నాకు ఊహ తెలిసి కూడా ఫస్ట్ టైము 89 ఆ టైంలో మన శివరాం గారు కందుకూరు నియోజకవర్గం టికెట్ తీసుకొచ్చుకోవటం, అప్పుడు మా తాతగారు అయినటువంటి బర్సెట్కొండ కాంగ్రెస్ టికెట్ తెచ్చుకోవటం, మహీధర్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేయటం, ఆ ఎలక్షన్ల అప్పటి నుంచి కూడా మేము తెలుగుదేశంలోనే అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబ సభ్యుల మాదిరిగానే ఇప్పుడు వరకు ఉన్నాం సార్. ఎన్ని ప్రలోభాలు పొందినా కూడా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా మేము పార్టీ మారిన దాఖలాలు లేవు.
సార్, ఇప్పుడు మీకు టీడీపీలో బాగా నచ్చిన అంశం ఏంటి?
కష్టపడే వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో, మన తెలుగుదేశం పార్టీలో పూర్తి స్వేచ్ఛ ఉంటుంది సార్. మన తెలుగుదేశం పార్టీలో అన్న ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి కిలో 2 రూపాయల బియ్యం కానివ్వండి, తర్వాత పింఛన్ విధానం, పేద ముస్లిం బిలో అబోవ్ 60 years above వాళ్ళకి కానివ్వండి, విడోస్కి కానివ్వండి, వీళ్ళందరికీ బీసీ వర్గాలకు కానివ్వండి, ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీలోనే లబ్ధి కూర్చే విధానం ఉంటుంది సార్. దీంట్లో మన తెలుగుదేశం పార్టీలో ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే టైప్లోనే ఉంటుంది.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తిగా వస్తుంది. మరి మహానాడు జరుపుకోబోతున్నారు. మరి ఇప్పటి వరకు మరి పథకాలు ఏమీ అమలు జరగట్లేదు అది ఇది అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి. మీ అభిప్రాయం చెప్పండి.
ప్రతిపక్షాలు విమర్శించడం సహజమే సార్. ప్రభుత్వ పథకాలు ఈ మధ్యకాలంలో బీసీలకైతే, బీసీ కార్పొరేషన్లు అయితేమి, ఎస్సీ కార్పొరేషన్లు అయితేమి, తర్వాత మైనార్టీలకైతేమి ఆన్లైన్ వదిలారు. గోకుల షెడ్లు, తర్వాత ఇంకుడు గుంతలు అయితేమి, ఇవన్నీ కూడా ఆల్రెడీ చేశాం సార్.
అంతేకాకుండా గత 5 సంవత్సరాల్లో ఉత్త రౌడీయిజం, రౌడీ పాలన, ఈ బయటకు వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కార్యకర్తలు కానీ కేసులు పెట్టడం, బెదిరించడం, ఈ రకంగా భూ ఆక్రమణలు, మైనింగు ప్రతి ఒక్కటి గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానివ్వండి తట్ట మట్టి కూడా కేసిన దాఖలు లేవు. ఇప్పుడు గవర్నమెంట్ తెలుగుదేశం మన కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం లోపలనే ఎందుకు మా పంచాయతీలోనే ఇంచుమించు ఒక 40-50 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేసాము. గత 5 సంవత్సరాల్లో తట్టమట్టి కూడా కేసిన దాఖలు లేవు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఒక 4 నెలల కిందట రాళ్ళపాడు ప్రాజెక్టు గేటు సమస్య వచ్చినప్పుడు మా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు రాత్రులు పగులు కష్టపడి, ఆయన కష్టపడటంతో పాటు మా కార్యకర్తల్ని నాయకులను కూడా అక్కడ దగ్గరుండి ఆ సివిల్ గేట్ని తూముని చేపించడం జరిగింది. ఆ చేపించడం వల్ల రాళ్ళపాడు ఆయకట్టు రైతులందరూ కూడా ఈ రోజున వరి సాగు సస్యశ్యామలంగా ఎకరాకి 40 నుంచి 50 బస్తాల లెక్కన పండటం జరిగింది.
సార్, ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తిగా వస్తూ ఉంది, పథకాలు ఎలా అమలు అవుతున్నాయి?
గెలిచిన సంవత్సరం లోపలనే గతంలో 2000 ఇచ్చేది 3000 రూపాయల పెన్షన్ అని చెప్పి 5 సంవత్సరాలు చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన 10 నెలల లోపలనే, గెలిచిన ఎలక్షన్లు అయినప్పటి నుంచే 4000 రూపాయలు అంటూ మొదటి నెలలోనే 7000 రూపాయలు, అంటే 3000 ప్లస్ 1000 రూపాయలు 4000 రూపాయల లెక్కన కలిపి 7000 లెక్కన ఇచ్చిన దాఖలు ఉన్నాయి. అంతేకాకుండా పెన్షన్లు సకాలంలో 1వ తేదీ ఇచ్చిన దాఖలు గత ప్రభుత్వంలో ఏనాడూ లేదు. ఒక ఉద్యోగస్తులకు కానివ్వండి, ఉద్యోగస్తులు 10వ తేదీ 15వ తేదీ వచ్చినా కూడా జీతాలు తీసుకున్న దాఖలు లేవు. ఇప్పుడు 1వ తేదీ వచ్చిందంటే పెన్షనర్లకి పెన్షన్లు అందటం కానివ్వండి, ఉద్యోగస్తులకి 1వ తేదీ వాళ్ళ జీతాలు సకాలంలో జీతాలు ఇవ్వటం కానివ్వండి, ఇట్లా అంత ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధి, ఈ బ్యాలెన్స్ చేసుకుంటూ మా అధినాయకత్వం నాయుడు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు, విజనరీ ముందు చూపుతో ముందుకు సాగటం జరుగుతుంది.
సార్ చెప్పండి.
గత 5 సంవత్సరాల్లో తట్టమట్టి వేసిన దాఖలు లేవు. అన్ని భూకంప కోణాలు మరియు ఏ వ్యవస్థలో చూసినా కూడా అన్నీ మాయాజాలం టైప్లోనే వాళ్ళు చేయటం. గత పాలకులు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చేయటం జరిగింది. కానీ ఇప్పుడు మా అధినాయకత్వం ఒక పోలవరం కానివ్వండి, నిన్న మే 2వ తేదీ గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో రావటం, మన అమరావతిని పరుగులు పరుగులు పెట్టిస్తున్నారు. చంద్రబాబు నాయుడు విజనరీ తోటి మనకి పూర్తి సహాయ సహకారాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా మనకి 2014లో స్టేట్ డివైడ్ అయినప్పుడు మనకి రాజధాని కూడా లేకుండా మనకి వచ్చాము. అప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు బస్సులో ఉండి అడ్మినిస్ట్రేట్ చేయటం జరిగింది. ఇప్పుడు గత పాలకులు 3 రాజధానులు అన్నారు. ఒక రాజధానిలో లేదు కూడా లేకుండా చేసి 3 రాజధానులు అన్నారు. ఒక రాజధాని కూడా చేయలేదు. అంతేకాకుండా పోలవరాన్ని వాళ్ళు అదిగో చేస్తున్నాం ఇదిగో చేస్తున్నాం అని చెప్పి మభ్య పెట్టించి అంత అవినీతిమయం మాదిరిగానే చేశారు. ఇప్పుడు మన విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు చూపుతోటి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహకారంతో మనం పరుగులు పెడుతుందని ఆశిస్తున్నాము.
సహకారం సార్, ఇప్పుడు మరి మీరు ఎంత కష్టపడి పనిచేశారు పార్టీ కోసం, ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది. మరి కార్యకర్తలుగా మీకు మాకు అది కావాలి, మాకు ఇది కావాలి, పదవులు, పనులు ఇలాంటివి కోరుకుంటారు కదా. మరి ఇలాంటి దాంట్లో ఇప్పుడు మరి కార్యకర్తల్లో కూడా ఏదన్నా అసంతృప్తి ఉంటుంది. మరి రేపు మహానాడు జరగబోతా ఉంది. మరి ఈ సందర్భంగా మీ అభిప్రాయాలు చెప్పండి. ఈ వచ్చిన సంవత్సరం రోజుల్లో కార్యకర్తల పరిస్థితి ఏంటి?
ప్రతి కష్టపడిన ప్రతి కార్యకర్తకి మా ఎమ్మెల్యే గారు అందరినీ ఆదరిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకి దగ్గర చేసుకుంటూ వాళ్ళకు కావాల్సిన 24/7 24 గంటలు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా నేనున్నానంటూ చేసే వ్యక్తి మా ఎమ్మెల్యే గారు.